Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి వ్యవసాయానికైతే ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు ఈశ్వర్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా వడ్డేపల్లి మండలం రామాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఈశ్వర్కు చెందిన ఈ యొక్క రెండు నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వ్యవసాయానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అంటున్నారు. మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అంటున్నారు. ఆడపిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ తన్నడం పొడడం కూడా చేయవంట. చాలా కుదురుగా ఉండే కోడలు ఫ్రెండ్స్. మరి అరవై సైజ్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు ఈశ్వర్ అని, nine zero one four six six four five two four, తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఆరు ఆరు నాలుగు ఐదు రెండు నాలుగు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా వారినే అడిగి అన్ని విషయాలు మాట్లాడుకోండి. రేటు వివరాలు అయితే చెప్పలేదు, నేరుగా వారికే కాంటాక్ట్ అయ్యి రేటు వివరాలు, సైజు వివరాలు అన్నీ క్లారిటీగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పెట్టండి. ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.